హాయ్ అండి, ఇక్కడ ఎంత హడావిడో ఒకసారి చూడండి. ఇక్కడైతే నేను నిన్న ఊరెళ్ళి వచ్చానమాట. బుధవారం రోజు మా అమ్మకు తమ్ముడు చనిపోయాడండి. ఇంకైతే ఆ రోజు పోస్ట్ మార్టం అయ్యి ఇంకా ఫ్రైడే రోజు అయితే దానం అయ్యింది. ఇంకా హడావిడిగా నేను వెళ్ళానమాట. మా వారు పిల్లల్ని తీసుకురావడానికి ఇంటికాడే ఉండిపోయారు, లేకపోతే వచ్చుంటారు. ఇంకా నేనైతే హడావిడిగా ఇంకా పోయి వచ్చి స్నానం చేసి సాయంత్రము రాత్రి అయిపోయిందనమాట తల స్నానం చేసే కొద్దికి. ఇంకా ఆ నుంచి ఇంకా రాత్రి అన్నం వంచేసాను. ఇంకా ఉదయం పిల్లలకి లంచ్ క్యారియర్ కట్టాలి, ఇవన్నీ చేయాలి కదా అని చెప్పి రాత్రి అన్నం అయితే మిగిలిందనమాట. ఆ అన్నంతో ఏం చేసి పాపకైతే పంపించేసాను పులిహోర చేసేసి. ఇంకా అప్పటి నుంచి ఇంకా బీట్రూట్ అయితే రాత్రి తరిగి పెట్టుకున్నాను అనమాట. ఇంకా తెల్లవారితో చూడండి టీ, రైసు, ఒక పక్క గంజి, ఒక పక్క అయితే బీట్రూట్ ఫ్రై అయితే తెల్లారితో నాలుగున్నరకే లేస్తాను. ఉదయం ఇంటి ముందర అయితే దీపారాధన అయితే చేసేసాను అనమాట. మా వారు మళ్ళీ ఇంట్లో చేసుకుంటారు. ఇంకా బీట్రూట్ అయితే చేస్తున్నాను అనమాట. ఇంట్లో ఏం పని చెయ్యము, చెయ్యరు, హడావి ఏం ఉండదు వీళ్ళకి, రాణిలాగా కూర్చొని ఉంటారు అనుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు. మనము చేసుకోకపోయినా వాళ్ళే తెచ్చి నీలే అనుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు. ఏమంటే నా మనసులోని మాటలు అయితే చెప్తున్నానండి, మిగతా వాళ్ళని ఉద్దేశించి కాదు. ఇంకైతే ఎంత పని ఉంటుందనేది మీకే ఒకసారి ఇంట్లో హౌస్ వైఫ్గా ఉండే రొటీన్ అయితే ఎలా ఉంటుందనేది ప్రతి ఒక్క ఆడవాళ్ళకి మాత్రమే తెలుస్తుంది ఆ బాధ అనేది. ఇంకైతే హడావిడిగా పిల్లలకైతే లంచ్ క్యారీ కట్టినాను, పిల్లలకైతే రెడీ చేసేసాను అనమాట. పులిహోర పెట్టేశాను. ఇంకా మా కోసం ఇంకా నా అత్త మామయ్యకి కూడా పెట్టాలి కాబట్టి ఇంకా వాళ్ళకు కొర్రల పిండి అయితే పెట్టుకొని ఉన్నారు. అత్తమ్మ ఇచ్చారనమాట, చేసి చూడమ్మా దోశ ఇడ్లీ వస్తుందేమో అనేసి అని. సరే ఇంకా మళ్ళీ టిఫిన్ కోసం వచ్చి ఇంకా కొర్రల పిండి అయితే కలిపేశాను. కొద్దిగా ఇడ్లీ పిండి వేసి కలిపాను. దోశ అయితే రాదో వస్తుందని డౌట్తోనే కలిపాను అనమాట. ఇంకా వాళ్ళకి నాలుగు దోశలు, ఇంకా నాకు ఒకటి, మా వారికి ఒకటి అని వేసుకొని వేసుకుంటామనేసి అని ఉద్దేశంతో ఇంకా దానికోసం చట్నీ ఏం చేస్తామని తెల్లగడ్డ కారం మీరు ఎప్పుడైనా చేసారా ఇలా? ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఏమి చేయలేని పరిస్థితుల్లో, ఏమి హడావిడి ఉన్నప్పుడు, తొందరగా టైం అయిపోతుంది అనుకున్నప్పుడు ఇలా చేయండి. తెల్లగడ్డ నెయ్యి అయినా వేసుకోవచ్చు, కారం ఉప్పు లేకపోతే మంచి నూనె అయినా వేసుకోవచ్చు అండి. అలా వేసుకొని చేసుకోవచ్చు అనమాట. దోశకి అద్దుకుంటే చాలా బాగుంటుంది ఇడ్లీ దోశకి. ఇంకా అలాగా కలిపేసి పచ్చిమిరపకాయలు రెండు, ఎర్రగడ్డ అయితే తరిగేసాను దోశకి పోసి అలా చేద్దామనేసి అని. ఇంకా అత్తమ్మకు చక్కగా రావాలన్నమాట దోశ అయితే, సరిగా మళ్ళీ సరిగా రాకపోతే సరిగా తిందు ఏదోలాగా అనుకుంటూ ఉంటుంది. సరే ఇంకైతే వస్తుందో రాదని ఉద్దేశంతోనైతే వేసాను దోశ. నా టైం బాగలేక హడావిడి హడావిడికి తగినట్టు ఇంకా ఈ దోశ కూడా సరిగా రాలేదనమాట. సరే మళ్ళీ మళ్ళీ ఒక బాధాకరమైన విషయం అయితే ఇంకా మా నాన్నకు తమ్ముడు చనిపోయారనమాట చెన్నై. అంత దూరం వెళ్ళలేక ఇంకైతే నేను వెళ్ళే లోపల కూడా తీసేస్తారనే ఉద్దేశంతో ఇంకా వెళ్ళలేకపోతున్నా. చాలా బాధగానే ఉంది వెళ్ళలేకపోతున్నందుకు. ఇకైతే మళ్ళా ఇడ్లీ పోసాను, ఇది ఎలా వస్తుందో అర్థం కావటం లేదు. ఆడదాని జీవితం ఎప్పుడు బరువు బాధ్యతలు ఇదే ఇలానే ఉంటుంది. నా బాధ లేదో పంచుకుందామని ఒక షేర్ చేశానన్నమాట ఈ వీడియో. లైక్ చేయండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.